నేను వైసీపీ నుంచి వీడి జనసేన నాలో నన్ను ఒక మూడు నెలల కిందట వైసీపీ వాళ్ళు పిలిచి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి అలాగే గట్టిగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి అని చెప్తే అది నా వల్ల కాదు ందర్లా ఒక అతను ఉంటాడు అతను మీకు ఎలా కావాలంటే టికెట్తో పాటు బ్రహ్మాండమైనటువంటి యాక్షన్ చేస్తాడు అతనికి చెప్పండి అని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పడం జరిగి తర్వాత వైసీపీ పార్టీని వీడి జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతలో పవన్ జనసేన పార్టీలో చేరానని చెప్పేసి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను మీ అందరికీ తెలుసు ఇక్కడ ఒక ఎమ్మెల్యే గారు ఉంటాడు ఆయన ఆ స్థాయికి మించి ప్రవర్తన చేస్తూ ఉంటాడు మాట్లాడితే రెండు చెప్పులు చూసి చూపిస్తూ ఉంటాడు అందరికీ రెండు చెప్పులు తీసి చూపిస్తూ ఉంటాడు నేను చెప్పాను పవన్ కళ్యాణ్ గారికి సార్ మీరు ఎక్కడ పెడితే అక్కడ చెప్పులు వదలదు మీరు అనకాప వదిలినటువంటి చెప్పులు బందర్లో ఉన్నాయని చెప్పేసి నేను చెప్పాను అవునా కదా అప్పటి నుంచి ఆయన చెప్పులు కూడా జాగ్రత్తగా మరి ఉంచుకుంటున్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను ఈయన స్థాయికి నేను మాటలు నేను యటకారం ప్యాకేజీ అంటాడు నేనేమో సత్య చంద్రుడి గారి పెదరాన కొడుకు మీ అందరికీ తెలుసు కింద నలుపు ఎరగదంట అట్లా ఉంటది ఈయన ప్రవర్తన మరి ఆ పోర్టుకెళ్ళి ఫోటోలు దిగి వీడియోలు పెట్టి పోర్టు తెచ్చానని చెప్పి చెప్పుకుంటుంటాడు కష్టపడి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తెచ్చి పవర్ ఫైనాన్స్ ద్వారా నాలుగు వేల కోట్ల రూపాయలు మరి ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను ఎంతో కృషి చేశాననేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనం చేస్తాను పోర్తేమో ఈ పోర్టుకోటి తెచ్చాడంట సముద్రమేమో ఇలా తాతగారు తెచ్చాడు నీ తెలుసా అట్లా ఉంటే ఈ పేర్నాన్ని మాటలు ఎక్కడనేటువంటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను మరి ఈ పార్టీ నా పీసీ నా పీసీ అని చెప్పుకునేటువంటి పార్టీ అన్యాయంగా అక్రమంగా బొద్దు రవీంద్ర గారి మీద మర్డర్ కేసు బనాయించారు